ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్య యోగము శ్లోకము 25. అవ్యక్త్యోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఈ ఆత్మ ఇంద్రియము గోచరము కానిది, ఈ ఆత్మ మనస్సుకు అందనిది, ఈ ఆత్మ మార్పు లేనిది అని తెలుసుకో అర్జున అనేసి భగవంతులు వారు చెప్తూ ఉన్నారు. ఈ విధంగా తెలుసుకోవడం ద్వారా ఆత్మతత్వమును తెలుసుకుంటే శోకము ఉండదనేసి భగవంతులు వారు చెప్తూ ఉన్నారు. శ్రీ గురుభ్యో నమః. 25వ శ్లోకం యొక్క అర్థమును పరిశీలించినట్లయితే అవ్యక్త్యోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి. ఇందులో అవ్యక్తో అయం, అచింత్య అయం, అవికార్య అయం ఉచ్యతే. ఇక్కడ అయం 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 అంటే నేను, నేను ఎవరిని ఇక్కడ అయమాత్మ బ్రహ్మ అనేసి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. అంటే ఆత్మతత్వం గురించి ఇక్కడ అయం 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 అంటూ ఉంది. ఇక్కడ 3 సార్లు అయం అని వచ్చింది. అంటే 3 సార్లు ఇక్కడ ఏం చెప్తున్నారు? అయం అవ్యక్త, అయం అచింత్య, అయం అవికార్య. అంటే నేను, అంటే ఈ ఆత్మ ఏదైతే ఉంటుందో అది అవ్యక్తము అనేసి ఒక దగ్గర, అచింత్యము అని, అవికార్యము అని ఒక దగ్గర ఈ విధంగా చెప్తూ ఉన్నారనమాట. అయితే ఇప్పుడు అవ్యక్తము అంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అవ్యక్తము తెలియాలంటే ముందు వ్యక్తము తెలుసుకోవాలి. వ్యక్తము తెలుసుకుంటే అవ్యక్తము తెలిసిపోతూ ఉంటుందన్నమాట. వ్యక్తము అంటే కనిపించేది, వ్యక్తపరచబడేదానిని వ్యక్తము అంటారు. అంటే కనిపించేదానిని. కనిపించడము అంటే ఎలా కనిపిస్తుందంటే ఇంద్రియములు ఏదైతే ఉంటాయో ఇంద్రియములకు కనిపించేదాన్ని వ్యక్తము అంటారు. మనకు శబ్ద స్పర్శ రూప రసగంధములనే ఇంద్రియములు ఉన్నాయి కదా, ఆ ఇంద్రియములకు కనిపిస్తూ ఉంటే, అనుభవంలోకి వస్తూ ఉంటే దానిని వ్యక్తము అంటారు. ఈ సృష్టిలో ఏదైనా కూడా పంచ ఇంద్రియాలకు అనుభవంలోకి రావాలి అంటే అటుపక్క ఉండే వస్తువు కూడా పంచతత్వాలు ఉండాలన్నమాట. ఉదాహరణగా ఎదుటుగా ఒక అందమైన పుష్పం ఉంది అనుకోండి, మనలో కన్ను సరిగా లేదనుకోండి, అంటే ఆ పుష్పాన్ని గ్రహించలేము. అంటే ఆ పుష్పము అక్కడ ఉండాలి, మన కన్ను కూడా చక్కగా పనిచేయాలన్నమాట. అలాగే ఎదురుగా ఉండే పుష్పానికి వాసన వస్తూ ఉన్నప్పటికీ మన ముక్కు పని చేయకపోతే ఏమవుతుంది? అది కనిపించదు అనమాట. అలాగే ఎదుటుగా ఉండే వస్తువుకి పంచతత్వాలు లేవనుకోండి, శబ్ద స్పర్శ రూప రసగంధాలు. ఉదాహరణగా మనం ఒక దయ్యం కథ చెప్పుకున్నాము. ఈ దయ్యానికి రూపము ఉండదు, వాసన ఉండదు, రుచి ఉండదు. కాబట్టి పంచతత్వాలు ఆ దయ్యానికి లేవు కాబట్టి మన కళ్ళతో మనము చూడలేము. మనలో పంచేంద్రియాలు ఉన్నప్పటికీ ఎదుటుగా ఉండే విషయంలో పంచేంద్రియాలు లేకపోతే మనం చూడలేము. ఇంకో రకంగా ఎదుటుగా ఉండే ఆ ఒక వస్తువులో పంచతత్వాలు ఉన్నప్పటికీ మనలో సరిగా పనిచేయలేకపోతే మనం గ్రహించలేం. అంటే మనలోనూ పంచతత్వాలు చక్కగా పనిచేయాలి, ఎదురుగా ఉండే ఆ వస్తువులో కూడా పంచతత్వాలు రెండిటిలోనూ ఉంటేనే మనము గ్రహించగలం అనమాట. దీన్ని వ్యక్తము అంటారు. అయితే పరబ్రహ్మము వ్యక్తమయ్యేవారు కాదు కదా అనేసి అనేక ఉపనిషత్తులు ఘోషిస్తూ ఉన్నాయన్నమాట. కఠోపనిషత్తు చూసినట్లయితే మనకు తృతీయ వల్లిలో 15వ మంత్రాన్ని చూసినట్లయితే అశబ్దం అస్పర్శం అరూపం అవ్యయం తదారసం నిత్యమగంధం వచ్చయత్ అనేసి చక్కగా కఠోపనిషత్తులో యమధర్మరాజుల వారు నచికేతుల వారికి చెప్పారనమాట. ఆత్మ అనేది శబ్ద స్పర్శ రూప రసగంధములకు అందదు. ఈ 5 లక్షణాలు పంచభూతాలకి సంబంధించినటువంటివి మాత్రమే. పంచభూతాలకు సంబంధించిన ఈ యొక్క శబ్ద స్పర్శ రూప రసగంధాదులతో ఆత్మతత్వాన్ని నువ్వు గ్రహించలేవు. ఎందుకు గ్రహించలేవు అంటే పంచభూతాత్మకమైన అతీతమైనది కాబట్టి ఆత్మతత్వాన్ని నువ్వు గ్రహించలేవు. అంటే వ్యక్తపరచలేవు కాబట్టి ఇక్కడ అవ్యక్తము అన్నారు. కాబట్టి నా ఆత్మ అయం అవ్యక్త అంటే నాలో ఉండే ఆత్మతత్వము ఏదైతే ఉంటుందో అది అవ్యక్త రూపంలో ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అంటే ఇంద్రియములకు గోచరము కాదు అనేసి గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే అచింత్యము అని వస్తుంది. అచింత్యములో ముందు చింతన అనేది, చింతన దేనితో చేస్తాము? మనస్సుతో చేస్తాము. మనస్సుతో చేస్తాం కాబట్టి దాన్ని చింతన అంటారు. ఇప్పుడు అవాంగ్మానస గోచరము అనేసి మనం చెప్పుకున్నాం అనమాట. అవాంగ్మానస గోచరం అంటే మనసు ఎప్పుడు ఊహిస్తుందంటే ఇంతకు ముందు ఏదైనా అనుభవంలోకి వచ్చి ఉంటే అది ఊహిస్తుంది అనమాట. ఉదాహరణగా మనం ఒక మామిడి పండు ఉదాహరణ చెప్పుకున్నాము. ఎవరైనా ఒక బంగినపల్లి మామిడి పండు గురించి చర్చిస్తూ ఉన్నారనుకోండి, మన మనస్సులో ఒక ఊహా చిత్రం వస్తూ ఉంటుంది. ఓహో, బంగినపల్లి మామిడి పండు ఈ రకంగా ఉంటుంది కదా, దీని రుచి ఈ విధంగా ఉంటుంది కదా అనేసి మనలో ఒక ఊహ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అది ఇంతకు ముందు అనుభవించాం కాబట్టి మనసు ఊహించగలుగుతూ ఉంటుంది. కాబట్టి పరబ్రహ్మ తత్వాన్ని మనసు ఊహించలేదు, అందుకే అచింత్యము అన్నారు. అంటే అవాంగ్మానస గోచరము, వాక్కుతో కానీ మనస్సుతో కానీ ఆ ఒక పరబ్రహ్మంని మనము కొలవలేమన్నమాట. అందుకే మనకు అనేక ఉపనిషత్తుల్లో కూడా అవాంగ్మానస గోచరము అని చెప్తూ ఉంటారు. అంటే వాక్కు కూడా మనకు పూర్తిగా వర్ణించలేదన్నమాట పరబ్రహ్మతత్వాన్ని, మనస్సు కూడా ఊహించలేదన్నమాట. ఎందుకంటే మనస్సు ఆ పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవడానికి బయలుదేరినప్పుడు అందులో కలిసిపోతుంది కాబట్టి ఇంకా గుర్తించలేమన్నమాట. ఉదాహరణగా ఒక ఉప్పు గారు అంటే సాల్ట్ గారు తన బటాలియన్ తీసుకెళ్లి తన మంది మార్బలాన్ని సముద్రం లోతు ఎంత ఉందో తెలుసుకోవాలనేసి సముద్రంలో దూకారంట. ఉప్పు దాంట్లో కలిసిపోతుంది కాబట్టి లోతు ఎలా తెలుస్తుంది? తన స్వస్వరూపంలో కలిసిపోతే తెలుసుకోవడానికి ఏమీ ఉండదు, దాని మాటల్లో చెప్పలేము, అనుభవం ద్వారా మాత్రమే అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరబ్రహ్మ అయం ఆత్మ ఏదైతే ఉంటుందో అది మనస్సుతో చెప్పలేము అనేసి ఇక్కడ అచింత్యము అన్నారు. కేనోపనిషత్తులో ఒక మంత్రం ఉంటుంది, నా తత్ర చక్షుర్గచ్చతి నా వాగ్గచ్చతి నో మనః అంటారు. అంటే ఆత్మ గురించి ఈ యొక్క వాక్కు చెప్పలేదంట, మనస్సు కూడా చెప్పలేదంట. కాబట్టి ఈ విధంగా చక్కగా అక్కడ చెప్పబడింది అనమాట. అలాగే అవికార్య అనేసి తర్వాత అయం అవికార్య అంటే అవికారం అంటే వికారము తెలుసుకుంటే అవికార్యం తెలుస్తూ ఉంటుంది. వికారము గురించి మనం పలుమార్లు చెప్పుకున్నాం. ఈ శరీరానికి షడ్భావ వికారములు ఉంటాయి అని పలుమార్లు చెప్పుకున్నాం అండి. పుడుతుంది, పెరుగుతుంది, తర్వాత మార్పు చెందుతూ ఉంటుంది, తర్వాత నశిస్తూ ఉంటుంది. రకరకాల 6 రకాల షడ్భావ వికారాలు మనం చెప్పుకున్నాం. ఇది దేహానికి ఉంటుంది. దేహము అంటే ఏంటి? పంచభూతాత్మక, పంచభూతాలతో తయారైన ఈ దేహానికి మాత్రమే వికారములు ఉంటుంది. కానీ ఈ ఆత్మకు, ఆ పరబ్రహ్మకు వికారములు ఏమీ ఉండవు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే అవికార్య అని ఉంటుందన్నమాట. ఈ పదాలను 3 పదాలుగా ఇక్కడ చెప్పారు. ఒక చిన్న ఉదాహరణ మనము కేనోపనిషత్తులో పరిశీలించినట్లయితే, కేనోపనిషత్తు కాదు కైవల్య ఉపనిషత్తు పరిశీలించినట్లయితే ఇది కృష్ణ యజుర్వేదంలో ఉంటుందన్నమాట. కృష్ణ యజుర్వేదంలో మనకు చక్కగా 7వ మంత్రాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. మనము 7వ మంత్రాన్ని పరిశీలిస్తే కైవల్యోపనిషత్తు కృష్ణ యజుర్వేదం 7వ మంత్రము, అచింత్యం అవ్యక్తం అనంత రూపం శివం ప్రశాంతం అమృతం బ్రహ్మయోనిం తత్ ఆది మధ్యాంత విహీనం ఏకం విభువం చిదానందం అరూపం అద్భుతం అనేసి చాలా చాలా అద్భుతమైన మంత్రం కైవల్యోపనిషత్తులదన్నమాట. అచింత్యం అన్నారు, అవ్యక్తం అన్నారు, అనంత రూపం అన్నారు. చూడండి, దాదాపు ఇవే పదాలు మనకి ఈ శ్లోకంలో కనిపిస్తున్నాయి కదా. అందుకే శ్రీమద్ భగవద్గీత సూపనిషత్సు అంటే ఉపనిషత్తుల సారమని ఎందుకన్నారంటే భగవద్గీతని భగవంతుల వారు ఉపనిషత్తుల విషయాన్ని చక్కగా మనకు అర్థమయ్యేటట్టుగా బోధించారనమాట. అచింత్యం అవ్యక్తం అనంత రూపం ఆ శివం ప్రశాంతం అమృతం తత్ ఆది మధ్యాంత విహీనం, ఆది లేదు, మధ్యము లేదు, అంతము లేదు, ఏకం అన్నారు. ఉండేది ఒకటే.
మనలో ఎలా ఉంటుందంటే చిదానందం, అరూపం, రూపం లేదు, అద్భుతంగా ఉంటుందని చెప్పారనమాట. అచింత్యం అంటే మనసు చేత మనము చింతన చేయలేమనేసి అనంత రూపుడు అనేసి ఇక్కడ చెప్తున్నారు. అలాగే పరమ ప్రశాంత రూపుడు అని, అమృత స్వరూపుడు అనేసి, ఆది మధ్యాంత రహితుడు అనేసి, ఏకముగా ఉంటారనేసి, నిత్యముగా ఉంటారు అనేసి, స్వయంగా ప్రకాశిస్తూ ఉంటాడనేసి, చిదానంద రూపుడు, రూపము లేనివాడు, అద్భుతమైన వ్యక్తి అనేసి. ఈయన ఎక్కడ ఉంటారంటే హృదయ కమలంలో ఆయన ఉంటారు. ఆయనని ఆ హృదయ కమలంలో ఉపాసించాలనేసి ఏడవ మంత్రం మనకి ఇక్కడ చక్కగా చెప్తూ ఉంటుంది. అలాగే ఈ కైవల్యోపనిషత్తులోని 9వ మంత్రాన్ని కూడా ఒక్కసారి పరిశీలిస్తే స బ్రహ్మ స శివ స ఇంద్ర సో అక్షర పరమ స్వరాట్ స ఏవ విష్ణు స ప్రాణ స కాలో అగ్ని స చంద్రమ. ఈ విధంగా చాలా చక్కగా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఏముంటుందంటే ఆయనే సబ్రహ్మ, ఆయనే సృష్టికర్త అయిన బ్రహ్మ. ఎవరు? అయం ఆత్మ, నా ఆత్మ ఏదైతే ఉంటుందో అదే సృష్టికర్త అయిన పరబ్రహ్మ, అంటే చతుర్ముఖ బ్రహ్మ. ఆయనే స శివ, ఆయనే శివుడు, స ఇంద్ర, ఆయనే ఇంద్రుడు, ఆయనే అక్షర స్వరూపుడైన విష్ణువు. ఈ విధంగా ప్రాణాధారుడు, కాలస్వరూపుడు, త్రికాలములు ఆయనే, అగ్నిగా వెలుగొందుతూ ఉండేది ఆయనే, చంద్రుడుగా ఉండేది ఆయనే, శీతలముగా చల్లదనంతో ఉండే చంద్ర స్వభావము కలిగిన వారు ఆయనే అనేసి చక్కగా చెప్తూ ఉన్నారనమాట. అలాగే 10వ మంత్రాన్ని చూస్తే స ఏవం సర్వం యద్భూతం యచ్చ భవ్యం సనాతనం జ్ఞాత్వా తం మృత్యం అత్యేతి న అన్యపందా విముక్తయ అంటారు. అంటే ఇంతకు ముందు ఉందంట, ఇప్పుడు ఉందంట, ఇంకా రాబోయే కాలంలో ఉంటుందన్నమాట. అంటే సర్వదా సనాతనమైన ఆత్మ ఇది, త్రికాలాతీతమైనది అనేసి ఎవరైతే ఈ తత్వాన్ని తెలుసుకుంటారో, ఇప్పుడు ఈ మంత్రములలో చెప్పబడిన తత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వీరు ఏమవుతారంటే ఈ యొక్క తత్వాన్ని ఎరుగట చేత, అంటే జ్ఞాత్వా తం మృత్యుం అత్యేతి, ఎవరైతే జ్ఞాత్వా తెలుసుకుంటారో ఈ అమృత తత్వాన్ని మృత్యువునే జయించిన వాడవుతూ ఉన్నాడు, అంటే మోక్షానికి పోతున్నాడు అనేసి ఇక్కడ చక్కగా చెప్పబడింది అనమాట. అంటే ఉపనిషత్తులలో చెప్పబడిన ఏదైతే విషయం ఉంటుందో ఆ విషయాన్ని భగవంతుల వారు అయం అవ్యక్తః అయం అచింత్యః అయం అవికార్యః అంటే ఇంద్రియములతో గోచరము కాదు కాబట్టి అవ్యక్తము అన్నారు, మనసుతో చింతన చేయలేం కాబట్టి అచింత్యము అన్నారు, షడ్భావ వికారములు లేవు కాబట్టి అవికార్యము అన్నారు. కాబట్టి ఓ అర్జునా, నువ్వు ఇప్పుడు ఏమి చేస్తావంటే తస్మాతేవం విదిత్వా, ఇది నువ్వు చక్కగా తెలుసుకో. ఈ మాట ఏమని తెలుసుకుంటావు? ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేత చంపబడదు. కాబట్టి సో చిత్తం నహర్షి, నువ్వేం చేస్తావంటే శోకించకూడదు. ఎందుకు? నువ్వు ఏమనుకున్నావు అంటే ఎదురుగా ఉండే రాజుల్ని, భీష్మ ద్రోణాదుల్ని, బంధువులను, తాతల్ని నేను చంపుతున్నాను అనుకుంటున్నావు. అందువల్ల నీకు దుఃఖం వచ్చింది. వాళ్ళు మరణిస్తే ఈ యొక్క రాజ్యభోగాలను నేను ఎవరితో పంచుకోవాలి అని దుఃఖిస్తున్నావు, రక్తపు గూడు తినాలి అని భావిస్తున్నావు. కాబట్టి నువ్వు చంపేవాడివి కాదు, వాళ్ళు చచ్చేవారు కాదు.
అంతా కూడా ఉండేది ఆత్మస్వరూపం కాబట్టి ఇది అవ్యక్తము, అవికార్యము, అచింత్యము. కాబట్టి ఓ అర్జున, గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండిత అని 11వ శ్లోకంలో చెప్పిన విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. నిజమైన పండితుడు ఎవరంటే చనిపోయిన వాళ్ళ గురించి కానీ బతికున్న వాళ్ళ గురించి కానీ ఎందుకు దుఃఖపడరు అనమాట. ఎందుకు దుఃఖపడరంటే వారికి తెలుసు ఉండేది ఆత్మతత్వం, ఆత్మతత్వం శాశ్వతం. కాబట్టి నువ్వు ఈ విషయాన్ని తెలుసుకొని నువ్వు పండిత తత్వంలో ఉండి దుఃఖించకుండా నీ స్వధర్మమైన యుద్ధాన్ని చెయ్యి. నువ్వు చంపే వాడివి కాదు, ద్రోణాదులు భీష్మాదులు చనిపోయేవారు కాదు, లేదా వారు చంపితే నువ్వు చనిపోయేవాడివి కాదు. కాబట్టి ఆత్మతత్వాన్ని బాగా ఎరిగి నీ స్వధర్మమైన క్షత్రియ ధర్మాన్ని అనుసరించి యుద్ధమునకు లెమ్ము, తస్మాత్ యుధ్యస్వ భారత అనేసి భగవంతుల వారు అంటూ ఉన్నారు. కాబట్టి ఈ శ్లోకాన్ని చక్కగా తెలుసుకోవాలి.